Hello everyone, welcome to my channel. ఈరోజు పిల్లలకి చాలా యూజ్ఫుల్ అయ్యే వీడియో ఒకటి చేయబోతున్నానండి. వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదేంటంటే నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. చాలామంది చూశారు, కొంతమంది కామెంట్ చేశారు కూడా ఎక్కడ ఏంటి అని. ఇది వచ్చి దొండపర్తిలో ఉందండి, వైజాగ్లో. ఇది యాక్చువల్గా ప్రమోషన్ వీడియో కాదు, ఏమీ కాదు. యాక్చువల్గా ఈ షాప్ వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే, చాలామంది యూట్యూబ్ వాళ్ళు వచ్చి మనీ తీసుకొని ప్రమోషన్ చేస్తామని చెప్పేసి చాలా తీసుకుంటున్నారంట. వీళ్ళు యాక్చువల్గా మంత్లీ ఒక 50,000 వీటి కోసమే ఖర్చు పెడుతున్నారంట. యాక్చువల్గా మేము ఒక సజెషన్ చేసాము, మీరే ఒక ఛానల్ ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి. సో అదైతే వాళ్ళ వాళ్ళ విషయంలో అండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఏంటంటే మినిచర్ కుకింగ్కి సంబంధించింది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు కదా చిన్న కుకింగ్ చేయడానికి చిన్న చిన్న వాటితో. మన చిన్నప్పుడైతే మనం మట్టితో చేసుకొని అదే జస్ట్ క్యాజువల్గా వంట చేసుకునే వాళ్ళము, అదే ఉత్తుత్తిగా. సో ఇప్పుడు ఏంటంటే అంతా మారిపోయింది కాబట్టి ఇది వచ్చేసి మినిచర్ కుకింగ్కి అయితే మేము వచ్చాము. మా పాపకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. అప్పుడప్పుడు నాకు కిచెన్లో హెల్ప్ చేస్తుంటుంది, దోశలు వేయడం, ఏదైనా కర్రీ కలపడం అలాగా. తను ఎప్పటి నుంచో అడుగుతుంది అనమాట, బర్త్డే గిఫ్ట్గా నాకు కొనండి అని చెప్పేసి. సో తన విష్ని ఎందుకు కాదనాలి, సరే అని చెప్పేసి. ఆడపిల్లలు మ్యాక్సిమం కుకింగ్ చేయడానికే ఇష్టపడతారు. సో ఇది ఒక చిన్న కటింగ్ బోర్డ్ అనమాట. చాలా చిన్న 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 బిందెలు, చిన్న చిన్న వుడ్తో చేసినవి, నెక్స్ట్ బ్రాస్ అన్ని రకాలుగా కూడా ఉన్నాయి. మనం కిచెన్లో ఏవైతే యూజ్ చేసుకుంటామో ఆ ఐటమ్స్ అన్నీ కూడా చిన్న చిన్నగా ఉన్నాయి ఈ మినిచర్ కుకింగ్లో. చాలా బాగున్నాయి కూడా. కాస్టల్ ఐరన్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా miniature cooking చేసే వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతాయి. నెక్స్ట్ ఇలా సరదాగా పిల్లలు ఇంట్లో నేర్చుకుంటాము అన్న వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి. ఇవేంటంటే కిందన కనిపిస్తున్నాయి కదండి, అవి పొయ్యిలు అనమాట. ఇదిగోండి ఇవి. సో ఈ పొయ్యిల్ని కిందన క్యాండిల్ పెట్టి కుక్ చేసుకోవచ్చు అనమాట. సేఫే, కాకపోతే మనం దగ్గర ఉంటే బాగుంటుంది, గ్యాస్ ఏం అవసరం లేదు. యాక్చువల్లీ ఇవి ఫుల్ సెట్ కూడా తీసుకోవచ్చు, నెక్స్ట్ పీస్ పీస్గా కూడా తీసుకోవచ్చు సపరేట్గా. సో నేనైతే ఫుల్ సెట్ ఒకటి తీసుకున్నాను. మా పాప అన్నీ కావాలి, అన్నీ ఉన్నాయి, ఫుల్ సెట్ కావాలని చెప్పి అన్నది. ఒక ఫుల్ సెట్ అనేది డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ ప్రైస్లో ఉన్నాయి. మేమైతే స్టవ్ అనేది అదే పొయ్యి అనేది సపరేట్గా తీసుకున్నాము. ఇది కాస్ట్లీ ఐరన్లోనే ఉంది. అది 200 పడింది, 200 సారీ 400 అంత పడింది. సో మిగతావి అన్నీ కూడా ఫుల్ సెట్ తీసుకున్నాము. ఆ సెట్ వచ్చి 2500 అయ్యిందండి. నెక్స్ట్ మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, చిన్న చిన్న రుబ్బురాయిలు, తిరగళ్ళు ఇవన్నీ ఉంచేసి, అప్పుడైతే పెద్దవే ఉండేవి. ఇప్పుడు పూజ కోసమే కొనుక్కున్న వాళ్ళకి కూడా ఇవి యూజ్ఫుల్ అవుతాయి, చిన్న చిన్నవి అనమాట. సో ఇవన్నీ కలిపి ఉన్నవైతే మేము తీసుకున్నాము. కానీ ఎవరైనా ఇంట్లో కంపల్సరీగా పూజ చేసుకున్న వాళ్ళకి, దేవుడి గుడిలో పెట్టుకున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. సో ఈ స్టోర్కి అయితే కంపల్సరీగా విజిట్ చేయొచ్చు, ఎందుకంటే ఫుల్గా సాటిస్ఫైడ్ అయ్యే వెళ్తాము. ఎందుకంటే మనకి కావాల్సిన ఐటమ్స్ కూడా ఉన్నాయి, పిల్లలకే కాదు. సో ఇవి ఇందులో అన్ని ఐటమ్స్ మనము యూజ్ చేయము, కొన్ని పూజలో కూడా యూజ్ చేసుకుంటాము. నెక్స్ట్ కొన్ని మనం డెకరేటివ్గా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా చిన్న చిన్న ఫ్యాన్లు. ఇది బోర్ పంప్ అనమాట, చాలా బాగుంది కదా, చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. యాక్చువల్గా నాకైతే చాలా నచ్చాయి చిన్న చిన్న బుట్టలు. ఇదేమొచ్చి ఓవెన్ అనమాట, ఇవేవి పనిచేయవులేండి. సో గ్రైండర్, మిక్సీ, ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అనుకుంటా, ఫ్రిడ్జ్ are wardrobe అనమాట. ఫ్రిడ్జ్ కూడా సేమ్ ఇలానే ఉంది, మిర్రర్ కూడా ఉంది చూసారా. సేమ్ మన ఇంట్లో ఎలా ఉంటాయి అలానే ఉంటాయి, కాకపోతే మినీ సైజులో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రిడ్జ్లు, వార్డ్రోబ్స్ ఇవన్నీ కూడా పైన ఉన్నవన్నీ కూడా. నెక్స్ట్ మీకు ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది, ఫ్రిడ్జ్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకొని ఇవన్నీ చేసుకోవడానికి వాటి ప్లగ్ కూడా ఇచ్చారు. అది ఎంతవరకు వర్క్ అవుతుంది మేము ఇంకా ఓపెన్ చేయలేదు. చిన్న చిన్న చాట్లు అనమాట. సో మనం ఇవన్నీ కూడా కంపల్సరీగా ఉండాలి అని కొన్ని ఉంటాయి, పూజలో కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళకి మనకి కూడా ఉపయోగపడతాయి, అలాంటి వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి. సో మనం కబోర్డ్లో డెకరేటివ్గా పెట్టుకుంటాం కదా, షోకేస్ పీసులా కూడా యూజ్ అవుతాయి అనమాట. సో చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయి. మా పాప ఈ సెట్ అయితే మేము తీసుకున్నాం మా పాప కోసం అనమాట. అన్నీ ఉన్నాయి అనమాట. దీన్ని 2500 ఇలా పడింది. సో ఈ ఫుల్ సెట్ అన్నీ ఉన్నవి కావాలన్నది ఎలాగ కొనేటప్పుడు తనకి నచ్చినవి తనకి విష్ ప్రకారం కొంటే బెస్ట్ కదా, మనం ఎలాగ కొందామని కమిట్ అయినప్పుడు. సో ఇది చిన్న చిన్న బోర్ పంప్ అనమాట, వర్క్ చేయదండి, జస్ట్ షోకేస్లో పెట్టుకోవడానికి. కానీ ఇవి కాస్ట్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి బ్రాస్లో ఉన్నాయి కాబట్టి. ఇది రెండు పొయ్యిలు అనమాట. ఇది రెండు పొయ్యిలు కానీ ఇది మేము తీసుకోలేదు, సింగిల్దే తీసుకున్నాము. అది 1000 అని చెప్పారు, సింగిల్ది అయితే 400 తీసుకున్నాము. ఇవి చిన్న చిన్న బిందెలు, చిన్న చిన్న కుకింగ్ సామాన్లు, చిన్న చిన్న పట్టి మంచాలు, ఇది చిన్న ఆరెంజ్, ఇవన్నీ కూడా డిఫరెంట్ సైజులో డిఫరెంట్ ప్రైస్లో మనకి నచ్చినట్టుగా ఉన్నాయన్నమాట. మనకి ఏవి కావాలో అవి చూస్ చేసుకొని కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఈ లిఫ్ట్ కూడా చాలా చిన్నగా ఉంది. ఈ షాప్ కూడా ఎక్కడ ఏంటి అడ్రస్ కావాలంటే కంపల్సరీగా నాకు కాల్ చేయండి, సారీ మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నేను కంపల్సరీగా మీకు అడ్రస్ అనేది ఇస్తాను. ఇది బ్రాస్తో చేసిన ఏరోప్లేన్ చాలా బాగుంది, కానీ కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. చిన్న పూజ ఐటమ్స్ అనమాట. 400 ప్రైస్ చూసారా, మనం ప్రైస్ బట్టి తీసుకోవచ్చు అనమాట, మనకి నచ్చినట్టు. సో ఇలాగా కాస్టల్ ఐరన్లో కానీ, బ్రాస్లో కానీ, వుడ్లో కానీ, నెక్స్ట్ మట్టి పాత్రలు కానీ అన్నీ కూడా ఉన్నాయి. ఇది ఒక ఫ్రిడ్జ్ అనమాట, సపరేట్గా తీసుకున్నాము, అందులో లేదు ఇంక్లూడ్ అయ్యి. సో ఇలాగా అన్నీ కూడా మనకి నచ్చినట్టు తీసుకోవచ్చు, మనకి నచ్చిన ప్రైస్లో. కంపల్సరీ ఏమి కాదు, మనకి ఏం కావాలో అవి కూడా తీసుకోవచ్చు. సెట్ వైజ్గా కూడా లేదు, డిఫరెంట్గా ఉన్నాయి డిఫరెంట్ ప్రైస్లో. మీకు చెప్పాను కదా, షాప్ మొత్తం ఒకసారి అలా లుక్ వేసేయండి. ఇలాగా బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా ఇవి ఎక్కువగా షోకేస్ పీస్లో పెట్టుకోవడానికి బాగుంటాయని చెప్పేసి చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చి మిషన్ అనమాట, పూజ సామాన్లు, మిషన్లు, దీపాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. చిన్న చిన్న బిందెలు ఇవి చూసారా, అప్పుడు మనం వాడేవాళ్ళం కదా అమ్మ వాళ్ళు, సారీ, అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ప్లాస్టిక్లో కూడా ఉన్నాయి చిన్న చిన్న మినీ చైర్స్, స్టూల్స్ ఇవన్నీ కూడా.
ఇది మినీ మినీ మంచాలన్నమాట. నేను మళ్ళీ ఫస్ట్ మొత్తం ఒకసారి లుక్ చూపిస్తున్నాను. ఇవి కూడా చూడండి, మీకు చెప్పాను కదా పూజలో కానీ ఉపయోగించుకోవచ్చు కంపల్సరీ అనే వాళ్ళు కొనుక్కోవడానికి అని చెప్పేసి. సో ఇది నార్మల్గా miniature cooking చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ బెస్ట్ ఆప్షన్ అండి. కంపల్సరీగా వచ్చి విజిట్ చేయొచ్చు. లేదు మనం ఇంటికి షోకేస్ స్పేస్లో చేసుకోవాలన్నా కూడా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇలా షాప్ అంతా మొత్తం ఒక లుక్ వేసేయండి, మీకు ఏమేమి కావాలో చూసుకోండి. నెక్స్ట్ మీకు అడ్రస్ ఏదైనా కావాలంటే కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి. నేను అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మీకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తాను. ఇది మినీ గ్రైండర్ అనమాట. సో ఇది మనం పట్టకర్ర అనమాట. పట్టకర్రలు మనం యూజ్ చేస్తుంటాం కదా అవి. సో అది ఇదని కాదండి, మొత్తం మనం ఏదైతే మన కిచెన్లో ఉంటాయో అవి ఇక్కడ మినియేచర్ కుకింగ్లో ఉన్నాయన్నమాట. సో వాటి ప్రైసెస్ కూడా ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. నాకు అవైలబుల్ ఉన్నంత వరకు చూపించాను. ఐరన్ బాక్స్ అనమాట ఇవి. I hope మీకు ఈ వీడియో, ఈ వ్లాగ్ అంతా నచ్చింది అనుకుంటున్నాను. నేను ఎలా చెప్పానో ఏంటో తెలియదు కానీ మా ఫుల్గా మ్యాక్సిమం ట్రై చేశాను ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఎందుకంటే వ్లాగ్ కొంచెం పెద్దదే అయ్యింది. ఎందుకంటే మొత్తం ఫుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాలి కాబట్టి. మీకు ఇలా ఎలా అనిపించింది ఈ వ్లాగ్ ఇదంతా కామెంట్ చేయండి. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, మా ఛానల్కి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.